రోడ్ల మీద ఏ యానిమల్ కనిపించినా దాని దగ్గరికి వెళ్ళొద్దు, సరేనా? వెహికల్స్ దగ్గరికి అస్సలు వెళ్ళొద్దు. రోడ్డు వెంటనే క్రాస్ చేయొద్దు. అప్పుడప్పుడు బండ్లు టక్కున గుద్దుతాయి తెలుసా?
నాకు తెలుసు, నేను చూసిన.
దూరే అంత
మానుషి, హెల్మెట్ పెట్టుకుంటున్నావా నువ్వు?
ఆ, నాకు లేదు.
హెల్మెట్ పెట్టుకోవాలి. బండి మీద అటు ఇటు కదలొద్దు, మంచిగా కూర్చోవాలి. నువ్వు పొరపాటున ఎప్పుడైనా ఒక్కదానివే ఉన్నావు, ఏడుస్తున్నావు, అమ్మ దొరకట్లేదు, నాన్న దొరకట్లేదు అంటే ఎవరైనా అడిగిండ్రు అనుకో, ఎవరమ్మా నువ్వు అంటే ఏం చెప్తావు? ఉం? నేను మానుషి, మా నాన్న రాజశేఖర్, అమ్మ ఏమో అద్వితి. మా ఇంగో మాకు ఇంగో మానుషి, మాకు యూట్యూబ్ ఛానల్ ఉంది Raj Advithi, దాంట్లో మా మానుషి ఇక్కడ ఉంది అని కామెంట్ పెట్టండి అని చెప్పు, మేము నిన్ను తీసుకొని వెళ్ళిపోతాం, సరేనా? ఏం చెప్తావు?
పిచ్చిగా ఉంది.
Raj Advithi YouTube channel మాకుంది, నువ్వు కామెంట్ పెట్టు, మా అమ్మ నాన్న వచ్చి నన్ను తీసుకెళ్తారని చెప్పు, ఓకేనా?